హలో అండి, నేను butter naan అయితే ఇప్పటివరకు బయట తినలేదు. సో ఇంట్లో ట్రై చేద్దామని చెప్పేసి ఫస్ట్ టైం ట్రై చేసా. పర్లేదు, బాగానే వచ్చింది. ప్రాసెస్ అయితే మీరు కూడా చూసేయండి. సో ఫస్ట్ నేనైతే మైదా తీసుకున్నాను. సో ఇక్కడ నేను పర్టికులర్గా మెజర్మెంట్స్ అయితే ఏమీ చూపించట్లేదు. సో నాకు సరిపడేంత నేను తీసుకున్నా. సో మీరు తీసుకోవాలనుకుంటే వన్ టు టూ కప్స్ మైదా తీసుకోండి and one tablespoon sugar add చేయండి. So and one tablespoon salt. So ఇవన్నీ వేసుకొని ఫస్ట్ బాగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే ఎంత బాగా మిక్స్ చేస్తే మనకు నాన్ అంత బాగా వస్తాయి. సో ఆ పిండి బాగా కలుపుకున్న తర్వాత వన్ ప్యాకెట్ నేనైతే కర్డ్ తీసుకున్నా ఇక్కడ, and one tablespoon oil వేసుకోండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం బాగా మిక్స్ చేయండి, మొత్తం అదంతా పెరుగు మొత్తం పిండికి పట్టేలాగా. తర్వాత సరిపడా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. పిండి మాత్రం బాగా కలుపుకోండి, ఎందుకంటే పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి నాన్స్ అంత స్మూత్గా వస్తాయి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా కలిపేసి ఒక half an hour to one hour పక్కకు పెట్టేసేయండి. సో నేను ఇక్కడ నాన్లోకి టమాటో మసాలా కర్రీ చేస్తున్నాను. జనరల్గా అయితే అందరు పన్నీర్ మసాలా కర్రీ ప్రిఫర్ చేస్తారు నాన్లోకి. సో నా దగ్గర ఇంట్లో ప్రజెంట్గా పన్నీర్ లేదు. సో టమాటోస్ ఉంటే టమాటోస్ తోటి టమాటో మసాలా కర్రీ చేద్దామని చెప్పేసి చేస్తున్నా. సో ప్రాసెస్ చూసేయండి. సో ఫస్ట్ అయితే టమాటోస్ తీసుకొని కట్ చేసుకోండి. ఒక చిన్న చిన్న టమాటోస్ ఫోర్ ఫైవ్ తీసుకున్నాను నేను. తర్వాత పల్లీలు అండ్ కొంచెం నువ్వులు చేసి మిక్స్, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నా. ఇక సో తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేసి ఏదైతే పేస్ట్ మనం మిక్సీ చేసుకున్నామో ఆ పేస్ట్ ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. సో మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసి బాగా మిక్స్ చేయండి. సో మిక్స్ చేసిన తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం తగినంత కారం వేసుకోండి. కారం వేసుకొని కారం ఉండలు కట్టకుండా బాగా కలపండి. సో ఆ పేస్ట్ అనేది బాగా మరిగిన తర్వాత దాంట్లో కట్ చేసుకున్న టమాటాస్ వేసి బాగా మగ్గే వరకు ఉంచండి. అది మగ్గిన తర్వాత అది మగ్గిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. సో ఇప్పుడైతే నాన్ చేసుకుందాం. సో నాన్ కోసం అని చెప్పి నేను చిన్న చిన్న ముద్దలుగా పిండి తీసుకొని బాల్స్లా చేసుకుంటున్నా. సో ఇలా చూడండి, నేనైతే ఇంత క్వాంటిటీలో తీసుకున్నా. సో సో ఇక్కడ చూపిస్తున్న విధంగా కొన్ని చిన్న చిన్న పార్ట్గా తీసుకోండి పిండిని. ఫస్ట్ అయితే పీట పైన కొంచెం ఫ్లోర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే పిండి పీట కత్తుక్కోకుండా ఉండడానికి. అండ్ నేను ఇక్కడ చిన్న చిన్నగా చాప్ చేసుకున్న గార్లిక్ అండ్ ఆవాలు, కొంచెం చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు అండ్ పుదీనా కూడా పిండికి పెట్టుకున్నా. సో అలా పెట్టుకున్న తర్వాత రోలర్తో మంచిగా ఓవెల్ షేప్లో రోలర్తో రోల్ చేసుకోండి. సో నాన్ షేప్లో రావాలన్నమాట.
సో ఇలా ఓవెల్ షేప్లో మనకున్న పిండి క్వాంటిటీ మొత్తం రోల్ చేసుకోండి. సో అంతే, ఇంకా మనకు నాన్స్ అనేవి రెడీ అయిపోయాయి. సో ఇప్పుడు ఒక పెంక పెట్టుకొని, సో నాన్స్ అనేవి రెడీ అయిన తర్వాత ఒక పెంక పెట్టుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా మంచిగా ఫ్రై చేయండి నాన్స్ని. అంటే ఈవెన్గా ఫ్రై అవ్వడానికి నేను అలా చేస్తున్నా. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఈవెన్గా రావడానికనే నేను అలా ట్రై చేస్తున్నా. సో వన్ సైడ్ అయిపోయిన తర్వాత సెకండ్ టైం నేను అనేది డైరెక్ట్ స్టవ్ పైనే ఇలా కాలుస్తున్నా, వీడియోలో చూడండి. నాన్ ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఈవెన్గా టూ సైడ్స్ బటర్ అనేది స్ప్రెడ్ చేశాను నాన్స్ పైన. సో ఇప్పుడు మనకు నాన్ రెడీ అయిపోయింది. సో ఇలా టూ సైడ్స్ స్ప్రెడ్ చేసుకోండి బటర్ మంచిగా, సో ఆ ఫ్లేవర్ అనేది రావడానికి. ఇలా వీడియోలో చూపించినట్టే మిగతా నాన్స్ అన్నీ కూడా ప్యాన్ పైన మంచిగా ఫ్రై చేయండి. సో నేనైతే ఇక్కడ వన్ సైడ్ ఏమో ప్యాన్ పైన, ఇంకో ఇంకొక సైడ్ ఏమో నేను స్టవ్ పైనే ఫ్రై చేసా. సో చూడండి, టమాటో మసాలాతో కర్రీతో అయితే butter naan అనేది చాలా అంటే చాలా సూపర్ టేస్ట్ వచ్చింది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.